నేమినాథుడి కథ చాలా, ఆయన గొప్ప తీర్థంకరుడు. ఆయన కథ నేను మొదటిసారి చదివినప్పుడు చలించిపోయాను నేను. ఆయన కృష్ణుడి సమకాలికుడు అని చెప్తారు. నేమినాథుడు పెళ్లి, ఆయన ఎవరినో ఒక అమ్మాయిని ప్రేమిస్తాడు, కృష్ణుడే కుదురుస్తాడు అనుకుంటా ఆ మ్యాచ్. ఆయన పెళ్లి కుదురుతుంది, పెళ్లి జరగబోతూ ఉంటుంది. జరగబోతున్నటువంటి సమయంలో ఆ పెళ్లి జరిగేటువంటి ప్రాంతంలో ఈయనని పెళ్లి కొడుకుని చేస్తారు. చేసి వాళ్ళు నవ్వుకుంటూ సంతోషంగా వెళ్ళిపోతారు. ఈయన ఒక్కడే ఉంటాడు. అప్పుడు సడన్ గా ఈయనకి రోదనలు వినిపిస్తాయి, ఏడుస్తున్నట్టు. పెద్ద పెట్టున ఎవరో ఏడుస్తున్నారు. ఆయన భరించలేక చెవులు మూసుకుని బయటకు వస్తాడు. ఎవరు ఏడుస్తున్నారు? ఎవరు లేరు అక్కడ. నాకు వినిపిస్తున్నాయి. అప్పుడు అక్కడ కాపలాదారుడు ఒక అతను ఉంటే అతను అడుగుతాడు. వాడు నమస్కారం చెప్పిన తర్వాత ఎవరు ఏడుస్తున్నారంటే, ఎవరు ఏడవట్లేదు, నాకు వినిపిస్తుంది, నాకేం వినిపించట్లేదండి. అప్పుడు దూరంగా చూసి అక్కడెక్కడో దూరంగా ఒక పాక షెడ్ దగ్గర అక్కడి నుంచి వస్తున్న ఏడుపులో అటు వెళ్తాడు ఆయన. అక్కడ వెళ్ళి చూసి షాక్ అయిపోతాడు. అక్కడ కొన్ని వందల పశువులు ఉంటాయి. అక్కడ కాపలా అతను అడుగుతాడు, ఏమిటి ఇవన్నీ అంటే, మీ పెళ్లి గురించి తీసుకొచ్చామండి కట్ చేయడానికి. అవి ఏడుస్తున్నాయి. ఆ విషయం ఎవరికి తెలియట్లేదు, ఈయనకు వినిపిస్తుంది. ఆయన దిగ్భ్రాంతి చెందుతాడు, నా పెళ్లిలో ఇంత దారుణమైనటువంటి హింస. వెళ్ళిపోతాడు. ఆయన వెళ్ళిపోతే ఆయన ప్రేమించినటువంటి పెళ్లి చేసుకుంటున్న ఆమె పెళ్లి కూడా వెళ్ళిపోయాడు అనగానే అందరూ కంగారు పడిపోతారు. ఈమె అర్థం చేసుకుని వాళ్ళంతా వెతుకుతుంటారు. ఈమె వెళ్తుంది, ఈమెకు తెలుసు అతను ఎక్కడ ఉంటాడు. వాళ్ళిద్దరూ కలుసుకునే ప్లేస్ ఉంది కొండ దగ్గర. అక్కడికి వెడితే ఆయన అక్కడ చింతాక్రాంతుడై కూర్చుంటే ఆమె అడుగుతుంది, మనం పెళ్లి చేసుకోబోతున్నాం ఇవాళ, మనం ప్రేమించుకున్నాం, నువ్వు నన్ను ప్రేమించావు, నేను నిన్ను ప్రేమించాను, అంత హ్యాపీగా ఉంది, ఏమైంది ఇట్లా ఉన్నావంటే అప్పుడు ఇతను చెప్తాడు ఏడుస్తూ, ఇంత రోదన ఉంది, ఇంత దుఃఖం నేను చూశాను, విన్నాను. అతను తీర్థంకరుడు అవుతాడు, సన్యాసి అవుతాడు, ఆమె అతని శిష్యురాలు. ఇటువంటి కథ ప్రపంచ ఆధ్యాత్మిక సాహిత్యంలో అక్కడ లేదనుకుంటాను. ఎందుకంటే మనుషుల రోదనలు విన్నవాడిని చూశాను, కానీ నేను సమస్త ప్రాణుల రోదనలు విన్నవాడిని చూడలేదు.